హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రేమ విజయం సంపద. అమ్మ నాన్న ఓ జీనియస్, వేణు భగవాన్. ప్రేమకు పెద్ద పీఠం వేశారు అమ్మ నాన్న ఓ జీనియస్ పుస్తకంలో వేణుగారు. పెద్దలకు ఎప్పుడూ తమ పిల్లలు తాము చెప్పింది వినాలి అనే పట్టుదల ఉంటుంది. ఆ పట్టుదల వల్ల ప్రేమతో కట్టిపడేయవచ్చు పిల్లలను అన్నది మర్చిపోతున్నారు తల్లిదండ్రులు. ప్రేమ అన్నది హృదయం నుండి జీవించినప్పుడే వ్యక్తికి సహజంగా ఉండేది. జీవన కేంద్రం మనస్సు కాక హృదయం అయినప్పుడు ప్రేమ ఉద్భవిస్తుంది. ప్రేమతత్వమే వ్యక్తితత్వమైతే ధైర్యము వస్తుంది అంటారు వేణు భగవాన్ గారు. ఈరోజు మనం చెప్పుకోబోయే కథలో ప్రేమ విజయం సంపద అమ్మా నాన్న ఓ జీనియస్ అనే స్టోరీలో కథలో ముందుకు వెళదాం. పూర్వం చైనాలో ప్రతి ఇంటికి ఒక తోట ఉండేది. అలా ఒక కుటుంబం అలాంటి ఇంటిలో ఉంటుంది. ఆ సమయంలో ఈ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి భర్త కెరియర్ ఆశాజనకంగా లేదు. దానివల్ల కుటుంబంలో వాదోపవాదనలు, ఘర్షణలు నిత్యకృత్యమైనాయి. ఆ ఇంటికి ఇది ఇలా ఉండగా ఆ ఇంటికి ఒకనాడు ముగ్గురు అతిథులు వచ్చారు. వారు ఆ తోటకు ఒక మూలగా కూర్చుని ఉన్నారు. భర్త కోసం ఎదురు చూస్తూ తోటలోకి వచ్చిన భార్య ఈ ముగ్గురు వృద్ధులను చూసింది. వారి వైపు నడుస్తూ పొడుగాటి తెల్లగడ్డాలు ఉన్న వారి కళ్ళలో కనపడే దివ్యకాంతిని బట్టి వారు మహా మహా ఉపనిషత్తులని గుర్తించింది. వారితో, మీరెవరో నాకు తెలియదు, కానీ మీరు ఆకలితో ఉన్నట్లు కనపడుతున్నారు. మా ఇంటిలోకి వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని ఆహ్వానించింది. దానికి వారు, మీ ఇంటాయన ఇంటిలో ఉన్నాడా అని అడిగారు. దానికి ఆవిడ లేదు అని సమాధానం ఇవ్వగానే, ఇంటాయన ఇంటిలో లేనప్పుడు మేము మీ ఇంటిలోకి రాలేము అని వారు చెప్పారు.
ఇంతలో ఆ ఇంటాయన భర్త రానే వచ్చాడు. ఎప్పటిలాగే కొత్త టెన్షన్తో ఉన్న భర్తకు భార్య ఈ అతిథుల గురించి చెప్పింది. ఆయనకు ఇష్టం లేకపోయినా భార్య ఒప్పించడంతో వారిని ఇంట్లోకి ఆహ్వానించమన్నాడు. భార్య వెళ్ళి వారిని లోపలికి రమ్మని ఆహ్వానించింది. అయితే వారు మేము ముగ్గురం కలిసి ఒకేసారి ఇంటిలోకి రాము అని చెప్పారు. ఎందుకు అలా అని భార్య అడిగింది. అందులో ఒకరు వివరించి చెప్పారు. ఇతని పేరు సంపద. మరొకరిని చూపిస్తూ ఇతని పేరు విజయం, నా పేరు ప్రేమ. మాలో ఎవరో ఒకరే వస్తారు, ఎవరు రావాలో నిర్ణయించుకోండి, అంతేకాని ముగ్గురం ఒకేసారి రాము అని చెప్పారు. భార్య కొంచెం కన్ఫ్యూజ్ అవటం చూసి వారు మీ భర్తతో సంప్రదించి మాలో ఎవరు రావాలో తెలపమని కోరారు. భార్య వచ్చి భర్తతో వారు చెప్పిన విషయాన్నే చెప్పింది. భర్త ఆనందపడ్డాడు. ఎంత అదృష్టం, మనం సక్సెస్ను పిలుద్దాం, అతను నన్ను విజేతను చేస్తాడు, ఇక నా కెరియర్లో అన్ని విజయాలే, నా సమస్యలన్నీ తీరిపోతాయి అన్నాడు. కానీ ఆ భార్య ఒప్పుకోలేదు. మనం సంపదను పిలుద్దాం అంది. డబ్బు ఉంటే అసలు మీరు పనిచేయాల్సిన అవసరమే కూడా లేదు అంది. ఈ సంభాషణ అంతా మౌనంగా వింటున్న కూతురు, ముందు మనం ప్రేమను ఆహ్వానిద్దాం, ప్రస్తుతం మన ఇంటిలో లేనిది అవసరమైనది కూడా అదే అని చెప్పింది. ముందు నచ్చకపోయినా కూతురు పట్టుబట్టడంతో సరే అని వెళ్ళి ఆ ప్రేమను పిలుచుకురా అని భార్యకు చెప్పాడు ఆ ఇంటి పెద్ద. భార్య మేము ప్రేమను మా ఇంటికి ఆహ్వానించదలిచాము అని చెప్పగానే ప్రేమ లేచి ఇంటిలోకి వస్తుంటే భార్య ముందు నడుస్తుంది. అలా ప్రేమ ఇంటిలో ప్రవేశించగానే విజయం, సంపద కూడా వెనకాలే వచ్చేశారు. మీలో ఒక్కరే వస్తానన్నారు కదా అని భార్య అడిగింది. దానికి వారు విజయం, సంపదలో ఎవరిని పిలిచినా ఒంటరిగానే వస్తాము, కానీ ప్రేమను ఆహ్వానిస్తే మాత్రం అందరం కలిసి వస్తాము. ప్రేమ ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాము అన్నారు. ప్రేమ అన్నది హృదయం నుండి జీవించినప్పుడు మాత్రమే వ్యక్తికి సహజంగా ఉండేది. జీవన కేంద్రం మనస్సు కాక హృదయం అయినప్పుడు ప్రేమ ఉద్భవిస్తుంది. ప్రేమతత్వమే వ్యక్తితత్వమైతే ధైర్యము వస్తుంది, విజయము వస్తుంది, ఐశ్వర్యము వస్తుంది. మీరు కూడా మీ పిల్లలను షరతులు లేకుండా ప్రేమించటం మొదలుపెట్టండి. వారు మీరు ఆశించిన దానికంటే అత్యున్నతంగా ఎదుగుతారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ప్రపంచంలో రొట్టె కోసం ఆకలి ఉందో లేదో తెలియదు, కానీ ప్రేమకు మాత్రం చాలా ఆకలి ఉంది అన్నారు మదర్ తెరీసా.
0 + 0 + 0 + ఇలా ఎన్ని సున్నాలు కలిపినా సున్నాయే అవుతుంది. కానీ సున్నాలకు ముందు ఒకటి చేరిస్తే అన్ని సున్నాలకు విలువ చేకూరుతుంది. అలాగే ప్రేమతో చేసేది ఏదైనా అర్థవంతమైనది అవుతుంది. ప్రేమ వికసించడమే ధ్యానం అంటారు జిడ్డు కృష్ణమూర్తి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉందో చెప్తారు. మళ్ళీ రేపటి రోజు కొత్త కథతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.